జగదీశ్వర పాయి పరమేశ్వర, నిన్ను శరణాంటిని స్వామి కాపాడవా స్వామి జగదీశ్వర పాయి పరమేశ్వర. అవరా అందమో రాగా విడలేనమ్మ దొర సరి నాకు అందమో దొరసాని నాకు విడలేనమ్మ ఈ ధనములకు దొరసాని తలారి
దండమమ్మ.
ఎంత అనుకుంటా అంటే వస్తుంది
చక్కెర సూత్య దండాలు తల్లి.
తలారి వాడా చక్కగా ఉన్నారు ఎల్ల వరదెల్లు.
ఆహా, మీరెవరమ్మా?
మేమా
అమ్మని చూసి కాదు, నీ ఏళ్ళు కళ్ళ చూసి.
తలారి మేము ఓలుగొండ బారు రాగలడ్డి పైన రాగలడ్డి బారు నేను దొరసాన్ని నాకంటాను నాయన.
ఆహా, దొరసాని నాకంటే మీరైనా మాట మాత్రమే ఆచారమ్మకు ప్రాణేశ్వరుడు పిల్లవనప్పుడు
నేనే మారెడ్డి బారా నాయనా. తలారి
ఏమ్మా ఎదకొచ్చినావా?
మా రెడ్డి వారిని చూసి ఒక ఏడాది అవుతుందిరా.
ఏడాదే అది ఎట్లట్లేదమ్మా.
అంటే మా రెడ్డి వారు కూడా ఎక్కడున్నాడు బాబు?
అతనేమ్మా
మా రెడ్డి వారు కూడా ఏమి అంత చందమతో ఉన్నాడు కదా.
పెరుక్కుంటాను మోకాలు రాక పైకి
మా రెడ్డి వారికి అలాగే దండపురా చేద్దామా?
రాని.
అట్లా నాద నాద నా ప్రాణనాథ నా ప్రాణనాథ మా రెడ్డి గారు దండమండి పదివేల దండము నా ప్రాణనాథ. అయ్యో అందమైన నీ పాదములకు వందనాలు చేతు నా ప్రాణనాథ. రైతురా నీ పాదాలకు పదివేల వందనాలు.
అహం.
మరి నీకు దీర్ఘాయురస్తు.
పుణ్యవతమైన భార్య దొరసాని ఆశీర్వాదమే బామారో నీకు ఆశీర్వాదమే,
అవును ప్రేస్రా,
బంగారు కోమలి ఆశీర్వాదమే.
మహాభాగ్యమండి ప్రేస్రా.
ఆశీర్వాదము చేతన నీకు దోషములిప్పుడు తొలగిపోవును. బామదొరసాని, నా అందాల రాణి, అపురూప సుందరి, సుఖీభవ సుఖమంతురాలవై కలకాలం రాజ్యాంగమున చిలకా గోరింకాలగా జీవించాలి మనము.
ప్రేస్రా, అవును ప్రేస్రా, మహాభాగ్యమండి. అవును ప్రేస్రా.
బామా, ఆహా, నన్ను దోచుకొందువతే
ఆ అవును. ఆ
వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకుంటు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
స్మరించును నీ చల్లని చరణంబుల నీడలో,
అవును. ఆ
స్మరించును నీ చల్లని చరణంబుల నీడలో, ఓలే కర్పూర కలిక ఓలే, కర్పూర కలిక ఓలే.
అవును ప్రేస్రా. ఆ
ఎంతటి నెరజానవున అంతరంగ మందు నీవు,
అవును.
ఎంతటి నెరజానవున అంతరంగ మందుని కలకాలము వీడని సైగలలు వేసినావు.
కలకాలము వీడని అవును.
మదియే మందిరమై
ఆ
ఏ ఒక దేవతవై,
అవును.
నా మదియే మందిరమై నీవే ఒక దేవతవై వెలసినావు నాలో.
వెలసినావు నాలో. ఆ
ఏ నాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, ఏ నాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, మేఘాలైన ఇది ఎగిరిపోని గంధం.
ప్రేస్రా
ఏం సిగ్గుమానం లేకుండా ఎగిరే చూడు ముసలి దానికి.
ఎవరా? హై
దీనికి మొగులు లేని దానికి అమ్మా మడపిచ్చి పడుతుంది. మదపిచ్చి అంటే మదపిచ్చి కాదు పామా.
ప్రేస్రా, బీసభ మంది నిన్ను చూస్తాడ నా మనసు కూడా ఎలా ఉన్నా తెలుసు నాదా?
ఆహా, అది ఎలాగో విన్నవించు దేవి.
తనివి తీరలేదే నా మనసు నిండలేదే, వేనాటి బంధమే అనురాగం, వేనాటి బంధమే అనుబంధం.
ఆహా, బంధము బంధమే తెలియా
ఓ చెలియా
ఎన్నో వేళలలో ఉలపుల ఊయల ఊగెనులే,
విన్నో వసంత, అవును విన్నో వసంత వేళలలో వల్లపుల ఉయ్యలలుగాము, వెన్నో పున్నమి రాత్రులలో వెన్నెల జలకాలాడేము, అందని అందాల అంచుకే చేరినను, అందని అందాల అంచుకే చేరినను, మెరిసిన పరువాల లోతులై చూసనను.
జలకాలాడిన
ఐ తనువే
ఎప్పుడు ఎన్నో నాతో ఉండి ఎన్ని వసంతాలైనా గాని
ఇప్పుడు నీవు నాతో ఉంటే అవును కలలక నీవు కనబడుతుంటే వెన్న పున్నమల వస్తేనేమి, వెచ్చని కౌగిలలో హాయిగా కరిగించనను, వెచ్చని కౌగిలలో హాయిగా కరిగించనను, ఇచ్చిన హృదయములా
హాయిగా నీ కౌగిలలో హాయిగా అబ్బా
అప్పనులై కులపించను. ప్రియతమా ఓ ప్రియతమా
సావిత్రక్క
ఈ సభ మంది నిన్ను చూస్తుంటే నా మనసు తనివిత లేకుండా అది.
ఎక్కడ బామా?
ఈ సభ మందికి పిలిచిన బలం తెలపండి ప్రేయస్రా.
దేవి, ఆత్మానుడికి ఆజ్ఞాపించిన మాత్రం కూడా మనమ్మును సందేహము కలిగిన దేవి తెలియదు ఆలోకించము.
అవును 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 ప్రేయస్రా. అలాగే నాద. ఏయ్!
అన్న మాటలు నిత్యముగా విన్నవించుతాను.
అవును
నా
అవును
దేశము ఎద్దల బేరము పోదల పీనానే
అవును
భార్య దీవెన బ్రహ్మ దీవెన ఇచ్చి పంపావి ఆ బామా దొరసాని. బామా, నలుగురు చూస్తే నవ్వు బాటలందరూ.
ప్రేయస్రా. అవును
ఆరు మంది ఏడు మంది కొడుకులు, ఆరు మంది కోడాళ్ళు సంపద కలిగినది. ధనము ధాన్యము రొక్కము రోజము సిరి సంపదలు కలిగిన వీరికి రెడ్లకు రెడ్లుగా ఉండి బడాయి కాపులుగా ఉండి ఈ యొక్క మాయా సబంధున నాట్యములాడుతున్నారని మన సరికాపులు నవ్వెదరు.
అవును ఆహా
నీ వత్తి త్వరతమునంత పునగోయి పదివేల రూపాయల పైకము సద్దిబత్యము అన్నము కట్టి వెండి చెలకోడున్నది కదా మన తలారి వాని చేత ఇప్పించము.
ప్రేయస్రా. అవును ప్రేయస్రా.
మన చిన్న కుమారుడు ఎంగళరెడ్డికి అన్నా ఏం మన నా కొడుకు, ఏం మన ఏడు మంది నా కొడుకులు ఒకరు పుట్టిన నా కొడుకులు అనుకుంటాడవా?
విద్యలు వెరంబోతున్నారు. నాదో సందేశం. అవునా?
చిన్న కొడుకు ఎంగళరెడ్డికి ఎద్దు లేనందున ఓ పెద్ద నా కొడుకు రెండో వాడు వాని పైన వాని వంతులేసుకొని సేద్యాలు చేస్తాడారా.
అవును అవునా ప్రేయస్రా?
మనం మోటార్ వదిలేటప్పుడు ఎంత ఎంత స్పీడ్ పోతాండా మోటరా?
ఫాస్ట్గా పోతా అండి.
ఈ నా కొడుకులు వదులుతా ఉండారు తుస్సు డీముక్తమైనది.
ప్రేయస్రా, విద్యలు వేరం కూడా పోతున్నారు.
కాబట్టి మనం ముక్కాల వయసు అయింది, ఇంకా మనం మోటార్ వదులుతా అంటే ఏం బాగుంటుంది?
నాది ఒక సందేశం నాలుగు ఇస్తారు కాదా? చూసిన వాళ్ళంతా నక్కుంటారు.
అది
మనకి వేడమంది కుమారులు కలిగి ఉన్నారు. వేడమంది కుమారులోనా ఆరు మంది కుమారులు పెళ్లి చేస్తున్నాము.
అవును కదా,
మన చిన్న కుమారుడు గారికి పెళ్లి కాలేదు నాదా? పెళ్లి కాలేదు కదా.
అవును కదా.
ఎద్దుల వేరం పోతున్నారు. ఎద్దుల వేరం చూసుకొని మన చిన్న కుమారుడు గారికి మంచి పెళ్లి సంబంధం చూసుకురండి.
వాడు తలారి రాముని మనం సుబ్బుంది కదా, రాముని మనం సో మనవరాలు, వాడు ఎప్పుడు ఆన్నే ఉంటాడు మా ఇలా వాళ్ళ చుట్టింటి కాడ.
అవునా?
వాడు కూడా పెళ్ళింటికి వచ్చినాడంటావా?
అవును.
చూడ ఎప్పుడు దీని దగ్గర సుబ్బు దగ్గరే ఉంటాడు ఆయన. బామ నీ కోరిక ప్రకారం కూడా ఎద్దులు కొన్న తర్వాత గాని కొన్న మునుపు గాని మన ఇంటికి తగిన కోడాలు కల్పించిన అలాగే నేను చూసుకొని వచ్చేదను బామ.
ప్రయత్రా పెద్దల వేరం కూడా పోయేస్తా. అవును అలాగనే ప్రయత్రా.
నీవంతా పుల్ల కరిగి తొందరగా సర్ది బత్యం కట్టి పంపించు.
అవును అలాగనే నీ మాట ప్రకారమే తల నువ్వు ఇంటికి తీసుకొని అలాగే సద్దన్నం కడుతున్నాదా?
ఆహా, ఇంటికి వెళుతున్నావు బామా? బామా ఆహా, నిన్ను చూడగా నేనుండనా.
నిన్ను చూడగా నేను
గేట్ కాడ పెట్టింది ఇదే కదా.
ఇది కాదు నాయన, పెద్దది.
పద పద ఇదే. రెడ్డి, ఓ రాఘుల్ రెడ్డి, అమ్మ కట్టింది రా.
మీ అమ్మ నాకు దేని కొన్ని ఇప్పుడు కట్టిందిరా? ఎన్నెళ్ళంట?
ఇంకా కడుతుంది పాపమ్మ. నువ్వు మోటార్ ఆన్ చేస్తా అంటే కట్టాక నీకు మోకాలు నొప్పులే.
ఎవరా? అరే నా చిన్న కుమారుడు జన్మించింది మొదలుకొని నా పెళ్ళాం ఏడేడు అద్దాల మేడలో ఉండదు, నేను ఇల్లారులోనే కొనుక్కుంటున్నా.
మనకు అక్కడ ఉన్నాయి కదా ఇంకా. ఏమి
పదామ టీరాస్ పల్లికే, పుల్లపల్లికే, గరుబుజ్జుకో, మంతుల పల్లికి పోదాం పదా.
నేనా వద్దు,
షర్ట్
ఏడు దగ్గర ఇది పదాం మదా, సోర్స్ సోర్స్
అయ్యో వద్దునైనా కుర్ర కుచిత్ర మరో మంత్రం అంటారు. వెళదామా?
ఏడికి పదాం మదా
ఎక్కడా?
తలారి మా రెడ్డి వారికి ఇది భద్రము.
గోవిందపల్లి మధుకరమ్మ తకే. నువ్వు ఉండాల మమ్మీ ఇట్లు పెట్టించకి.
ఏయ్ ఎవరు వాడు? రారిట్లా. మేము ఎద్దుల బేరం పెట్టేప్పుడు మేము సగినాన్ని పోతామంటే నువ్వు యాదవం దావ అడ్డం పోతావా పిల్లి?
పిల్లి కాదు నల్ల.
పేరు కల్ల రాఘవల రెడ్డి రా బయలుదేరినాడు రెడ్డి. తలారి వాణ్ణి వెంట తీసనే రాఘవల రెడ్డి. రెడ్డి ఆటికి వస్తాడు రెడ్డి. తలారి ఈటికి బారా పన్నెండు ఆవిడొచ్చాం.
స్కూల్ మఠం కట్టుకే
అది అల్లదిగో గీక్కుంటావు నా కొడుక.
ఏం అవసరం లే, మామూలుగా.
అల్లదిగో అలా కనిపించిన పట్టణవాసమే
నాకు చాలా ఏమో కోడాలు స్టార్ట్ చేస్తా.
అది పాలుగొండపురి పట్టణం. ఆ పాలుగొండ పట్టణానికి ఇది పాగేరడ్డం, ఇటు ఓలుగొండ అటు పాలుగొండ.
మరి మధ్యలో ఏరు
అవును ఏట్లు వస్తున్నాం కదా, ఎక్కడ కానీ గోదావరి నీళ్లు కుట్టుకుని నీళ్ళు లేవు కదరా.
వస్తానం. ఏళ్ళు ఏరు ఎండిపి తెచ్చింది ఇదే
మన పరిపాలన కదా కదా ఇక్కడ. మన పరిపాలన ఎట్లుంది? నెలకు మూడు ఇస్తే వాళ్ళ నేల కురుస్తున్నాయి, మూడు వేల గోవులు పాలు వెతుకుతున్నాయి.
కురిసి
సుభక్షంగా ఆడవాళ్ళు ఎవరు వచ్చేస్తున్నారు.
మన మన పరిపాలన అంటే ఎరగ మళ్ళీ కొండ బంగారం సదరం అయిపోవు.
ఆ నేను ఉండబట్టేది ఉంది, గుర్తుపెట్టుకో.
చెప్పి.
ఆయన తెచ్చిన సద్య తీరా.
ఏయ్!